హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాం. అందులో నాకు నచ్చి నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. దానికి సంబంధించిన బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. చక్కగా మీరు స్కానర్ పంపిస్తారు, స్కానర్కి చేసేయండి. నెంబర్కి అయితే మీకు అది వర్కౌట్ అవ్వదు. ఓకే, అలాగే మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అయిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పి వదిలేసేయండి. తర్వాత వాళ్ళు చూస్తారు. మీరు కన్ఫర్మ్గా తీసుకునేలాగా అయితేనే మెసేజెస్ చేయండి. జస్ట్ ఎంక్వైరీ కోసం అయితే వీడియో మొత్తం చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి, ఇంక ఎలాంటి డౌట్ కూడా ఉండదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈరోజు మనం చూసే శారీస్ క్వాంటిటీ ఇంత ఉంది అండి, ఇంత క్వాంటిటీ ఉంది. ఇది టోటల్గా హండ్రెడ్ శారీస్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్ అండి, ఇలాంటి కలర్ ఎక్కడా దొరకదు మీకు. రెడ్ దొరుకుతుంది, గ్రీన్ దొరుకుతుంది, టోటల్గా బ్లాక్ దొరుకుతుంది, బ్లూ దొరుకుతుంది, కానీ ఇది ఒక డిఫరెంట్ కలర్ అన్నమాట. దీన్ని ఏం కలర్ అంటారు చెప్పడానికి కూడా రావట్లేదు, ఇది ఏం కలర్ అంటారో నేను మీకు దగ్గరగా ఒకటి చూపిస్తాను. ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది స్టెప్స్ పెట్టుకుని నేను మీకు చక్కగా కట్టుకుని చూపించాను. ఒక్కసారి మొత్తం శారీ అంతా కూడా చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. సింగిల్ లేయర్ అయితే కనుక డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతుంది. నేను దీన్ని కూడా తీసుకెళ్ళి దీంట్లో పెట్టేశాను కాబట్టి ఇది మీకు కనిపించదు. నేను మీకు ఇంకొక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? క్లియర్గా ఇది మనకి కోటా సిల్క్, కంచి కోటా. దీంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చేసాయండి. రెప్లికా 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 అంటున్నారు కదా, ఇమిటేషన్స్ కూడా వచ్చాయి. ఎవరి రేంజ్ని బట్టి అది పెట్టలే, ఒరిజినల్కి పెట్టలేని వాళ్ళు ఇమిటేషన్స్లో మీరు తీసుకోండి, రేట్ తక్కువలో వచ్చేస్తుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. నేను కుట్టించుకున్న బ్లౌజ్లో మీకు ఇక్కడ మాత్రమే మీకు కొంచెం డిజైన్ కనిపిస్తుంది, కానీ ఈ డిజైన్ మీకు ఇక్కడ ఏం కనిపించట్లేదు కదా. ఇక్కడ చూపిస్తాను నేను మీకు ఎట్లా వచ్చింది అనేది. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? డిజైన్ మాత్రం మంచిగా వచ్చింది. సారీ ఎట్లా, ఇదిగోండి పళ్ళు దగ్గర నుంచి పట్టుకోమ, ఇది ఒకసారి పళ్ళు దగ్గర నుంచి చూపిస్తాను. పళ్ళు అంతా ఎలా వచ్చిందో కొంచెం కిందకి పెట్టి చూపించమా డిజైన్ అంతా ఫుల్గా. ఇది పళ్ళు, ఓకేనా? శారీలో డిజైన్ చూసుకోండి, మొత్తం పెన్ కలంకారీ ప్రింటెడ్లో కోటా శారీ అన్నమాట. Soft and silky type of material ఉంటుంది. శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. స్టెప్స్ పెట్టుకుంటే నేను నేను వేసుకు నేను కట్టుకున్న శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సింగిల్ లేయర్ అయితే కనుక మీకు చక్కగా డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతూ ఉంటుంది. ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇన్స్టాగ్రామ్స్ కూడా ఉన్నాయి. మేము ఇన్స్టాగ్రామ్స్లో కానీ ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడా కూడా కమెంట్స్ అనేది అస్సలు హైడ్ చేసి పెట్టలేదు, అన్నీ పబ్లిక్లోనే వదిలేసాము. ఎందుకంటే మేము కరెక్ట్గా ఉన్నాం. కింద డిస్క్రిప్షన్ చూసి చదివి తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి, ఫోర్స్ ఏమీ లేదు. ఇన్ కేస్ మాకన్నా ఇంకెక్కడైనా తక్కువ ఉంటే కనుక మీరు అక్కడే తీసుకోండి, బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎక్కడ రేట్ తక్కువ ఉంటే అక్కడ కంఫర్టబుల్ ఉంటుంది. మేము తీసుకొచ్చేది మాత్రం ఆల్మోస్ట్ ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తాం. ఒరిజినల్ క్వాలిటీ మరీ ఎక్కువ ఉంది, హై రేట్లో ఉంది అంటే కనుక దానికి నెక్స్ట్ ఏదైతే ఉంటుందో అది తీసుకొస్తాం. అట్లా one two three three varieties three క్వాలిటీస్లో తయారు చేసేస్తున్నారు. అసలు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా తెలియటం లేదు. నేనైతే మాత్రం క్లాత్ చూసి బాగుంది, సాఫ్ట్గా ఉంది, ఈ రేటుకి ఇది వర్త్ అనిపిస్తే మాత్రమే తీసుకొస్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను వేసుకున్నటువంటి నెక్ చైన్ చూపిస్తానండి. ఇది కావాలి అంటే కనుక మీరు మన ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో పెడతాము ఈ నెక్ చైన్. అలాగే ఇంకొకటి వాట్సాప్ స్టేటస్లో పెడతాం. జూమ్ చేసి మీకు నచ్చింది అనుకుంటే మాత్రమే తీసుకోండి. ఇదిగోండి, ఇది నెక్ చైన్ అన్నమాట. చక్కగా పర్ల్స్తో వచ్చింది. దీనికి సంబంధించిన ఫోటో పెడతాము, ఫోటోలో చూసి జూమ్ చేసి డిజైన్ చూసి తీసుకోండి. ఓకే, ఇది వచ్చేసి code forty eight, cost only three ninety nine rupees మాత్రమే. ఓకే, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇంకా ఎన్ వెనకాల ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకోవడానికి లింక్స్ కూడా ఇచ్చారు. రేట్ వచ్చేసరికి త్రీ నైంటీ నైన్, కోడ్ వచ్చేసరికి forty eight, forty eight code. Sari ఒక్కసారి మీకు ఫైనల్గా మళ్ళీ చూపిస్తాను. చాలా మంచిగా కనిపిస్తుందండి. నేనేంటంటే స్టెప్స్ పెట్టుకుంటే కొంచెం నీట్గా పర్ఫెక్ట్ షేప్ అనేది మీకు తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా స్టెప్స్ పెట్టుకొని చూపిస్తున్నాను. లేకుండా మీరు చూసారు కదా శారీ ఎలా ఉందో, చక్కగా డిజైన్ అంతా కూడా పెన్ కలంకారీ మోడల్లో వచ్చింది. క్లాత్ వచ్చేసరికి మనకి కోటా ఫ్యాబ్రిక్ వచ్చింది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది. Love you all. తప్పకుండా లైక్ చేయండి. డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా రెగ్యులర్గా డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, జార్జెట్ మెటీరియల్, అవి కూడా పెడుతున్నాం. చక్కగా అవి కూడా చూసి మీకు నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ మేము ఇస్తున్న నంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. Love you all. Thank you.